ఈరోజు ఈ ఉద్యాన ప్రాంతంలోన సుమారు 1394 ఎకరాల భూమి పచ్చని ఉద్యానాన్ని సర్వనాశనం చేయడానికి ఈ యొక్క ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేవి పూనుకున్నాయి. నిజంగా గత 180 రోజుల నుంచి ఈ మూడు పంచాయతీలు, ఇక్కడ బేతాళపురం పంచాయతీ, రాంపురం పంచాయతీ, ఇంకా అక్కడ వజ్రపుకొత్తూరు మండలంలో ఉన్నటువంటి చీపురుపల్లి పంచాయతీ నుండి సుమారు 16 గ్రామాల నుంచి 180 రోజుల నుండి ప్రతిరోజు కూడా ప్రభుత్వాన్ని విన్నవించుకోవడానికి ఒక పత్రికా రూపంలోనో, మీడియా రూపంలోనో, మరొక రూపంలోనో ప్రజా సంఘాలు, విప్లవ సంఘాల నుంచి కూడా ధర్నాలు చేసి కూడా ప్రభుత్వం విన్నవించుకుంటే ఈ రోజు వరకు కూడా కనీస స్పందన లేకుండా నిజంగా ఈ ప్రాంతాన్ని ఏం చేయాలని చెప్పేసి నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. నిజంగా 1394 ఎకరాల అభివృద్ధి పేరిట మేము అభివృద్ధికి వ్యతిరేకమని చెప్పి మా మీద ముద్ర వేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మేము అభివృద్ధికి వ్యతిరేకం కాదని మరొకసారి ఈ ప్రాంత ప్రజల తరపున నేను మాట్లాడుతున్నాను. అభివృద్ధి అంటే ఏంటి? ప్రాంత ప్రజల్ని ఉన్నతమైన స్థితికి తీసుకెళ్లడమే అభివృద్ధి. ఉన్నటువంటి ఎకరా, పకరా, 2 ఎకరాలు, 3 ఎకరాల భూముల్ని నిర్వీర్యం చేసేసి ఇక్కడ ఉన్నటువంటి స్థావరాల్ని క్లోజ్ చేసేసి మేము ఎక్కడో ఇక్కడ కాకుండా స్వస్థలమైనటువంటి ఈ ప్రదేశాన్ని విడిచిపెట్టి మేము ఎక్కడికో వెళ్ళిపోతే ఈరోజు వలసలు ఉన్నటువంటి మేము కూడా వలస బాట పట్టినట్టు అయిపోతాం కదా. మాకు ఉన్నటువంటి భూముల మీద ఉన్నటువంటి పనస, మునగ, కొబ్బరి, జీడి రైతాంగాల్ని అభివృద్ధి పేరిట మాకు ఇక్కడ ఏవైతే పంట పొలాలని అభివృద్ధి చేయడానికి ఏవైతే ఉన్నాయో అలాంటి పరిశ్రమలు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ప్రాంతం వహించాలి. కానీ అభివృద్ధి పేరిట ఎయిర్పోర్ట్ తీసుకొచ్చి మమ్మల్ని మా శవాల మీద నడవకూడదని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు చాలామంది ప్రజా సంఘాలు కూడా మనకు తెలియజేస్తున్నాయి. ఒక పిలిపిస్తే ఈరోజు శ్రీకాకుళం నుంచి ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ప్రజా సంఘం కూడా వచ్చి ఈ ప్రాంత ప్రజల తరపున గళమెత్తి మాట్లాడుతుంది. మనం ఈరోజు ఇక్కడ మాట్లాడుకున్నప్పటికి కూడా పలాస టౌన్లోను కానీ లేదా శ్రీకాకుళం నడిబొడ్డున కూడా వాళ్ళకి ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ ఈ ప్రాంతం కోసం మాట్లాడుతున్నారు. మరి అలాంటి వాళ్ళ కోసము మనం కూడా ఎప్పుడు కూడా వాళ్ళు ఇచ్చినటువంటి ప్రతి పిలుపుకు కూడా మనం భరోసా ఇవ్వాలని మనస్ఫూర్తిగా మేము మన రైతుల తరపున మేము మరొకసారి మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అయితే ఈరోజు ప్రజా సంఘాలు కూడా తెలియజేస్తున్నాయి, పలాస మండలంలోన 1300 ఎకరాల మెట్ట భూమి ఉందని కుండబద్దలు కొట్టినట్టు చెప్తున్నారు. ఏం అక్కడ కట్టొచ్చు కదా. మరి వజ్రపుకొత్తూరు మండలంలోన అక్కడ నగరంపల్లి పంచాయతీలోన సుమారు 1800 ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది, దాన్ని అక్కడ కట్టడానికి ప్రయత్నం చేయొచ్చు కదా. ఎందుకు లేనటువంటి ప్లేస్లోన మాకు మేము జీవిస్తున్నటువంటి భూమి పైన మమ్మల్ని లేపే ప్రయత్నం చేయకూడదని మనవి చేసుకుంటూ, ఏదేమైనప్పుడు కూడా ఈరోజు చెప్తున్నానండి, ఇది ఆరంభం మాత్రమే. ఈరోజు జరుగుతున్నటువంటి సంఘటన అయితే ఆరంభం మాత్రమే. దీన్ని క్లోజ్ చేసేయడానికి మాత్రం మరిన్ని ఎంతవరకైనా మేము తెగించడానికి సిద్ధంగా ఉన్నాము. మరి మా ఈ పోరాటంలో మీరందరూ సహకరించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ నేను డిమాండ్ చేస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.